వన్ నేషన్ వన్ ఎలక్షన్ నినాదానికి విపక్షాల నుండి వ్యతిరేకత పెరుగుతోంది. జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలను పరిశీలించడంతో పాటు వివిధ పార్టీలు మేధావుల అభిప్రాయాలు తెలుసుకునేందుకు నియమించిన కమిషన్ను తక్షణమే రద్దు చేయాలంటూ ఏఐసిసి అధ్యక్షుడు malikarjuna karge మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కు లేఖ రాశారు. జమిలి ఎన్నికలు నిర్వహించాలన్న ఆలోచనే నియంతృత్వ పోకడలతో కూడుకున్నదని పేర్కొన్న kharge congress పార్టీ జమిలి ఎన్నికలను వ్యతిరేకిస్తోందని అన్నారు. ఇండియా కూటమిలోని మరికొన్ని పార్టీలు కూడా జమిలి ఎన్నికలను వ్యతిరేకించిన సంగతి తెలిసిందే. ఇది bjp నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వ దురాలోచనగా విపక్షాలు అభివర్ణిస్తున్నాయి.
కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ నేషన్ వన్ ట్యాక్స్ అంటూ జీఎస్టీని తెరపైకి తెచ్చారు. ఆ తర్వాత జీఎస్టీని అమల్లోకి తెచ్చేశారు. జీఎస్టీని కూడా విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఆ తర్వాత వన్ నేషన్ వన్ కోడ్ అంటూ కామన్ సివిల్ కోడ్ కోసం ప్రయత్నాలు ఊదరగొడుతోంది bjp ప్రభుత్వం. కామన్ సివిల్ కోడ్కు కూడా వివిధ రాజకీయ పార్టీల నుండి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అయితే ఉమ్మడి పౌరస్మృతి ఉండాల్సిందేనని bjp అనుకూల పార్టీలే కాదు, కొందరు మేధావులు కూడా అంటున్నారు. ఒక దేశంలో ఒకే విధానం, ఒకే నిబంధన ప్రతి ఒక్కరికి అమలు కావాలని వారు అంటున్నారు. వామపక్ష మేధావులు మాత్రం దీని ముసుగులో bjp మైనార్టీలను మరింతగా వేధిస్తుందని ఆరోపిస్తున్నారు. ఇక రాజకీయంగానూ వన్ నేషన్ వన్ ఎలక్షన్ నినాదాన్ని ముందుకు తెచ్చింది bjp. దేశంలో అన్ని రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు లోక్సభకు ఒకేసారి ఎన్నికలు జరగాలన్నది ఈ నినాదం ఉద్దేశం. దీనికోసం అవసరమైతే రాజ్యాంగ సవరణ చేయడానికి కూడా వెనకాడకూడదని bjp భావిస్తోంది. అభివృద్ధి చెందిన అన్ని దేశాల్లోనూ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఒకేసారి జరుగుతాయని, భారతదేశంలో మాత్రం వివిధ రాష్ట్రాల ఎన్నికల స్కెడ్యూళ్లు వేర్వేరుగా ఉంటున్నాయని కమలనాథులు అంటున్నారు. దీనివల్ల ఏటా ఏవో కొన్ని రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూనే ఉంటున్నాయని, ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడం వల్ల కొన్ని కొన్ని అభివృద్ధి పథకాల అమలు కష్టమవుతోందని bjp వాదన. ఎప్పుడూ ఎక్కడో ఒకచోట ఎన్నికలు ఉండడం వల్ల ప్రతిదీ రాజకీయం చేయడం ఆనవాయితీగా మారిపోయిందని bjp భావన.
ఐదేళ్లకొకసారి అన్ని రాష్ట్రాలకు లోక్సభకు ఒకేసారి ఎన్నికలు జరిగితే తిరిగి 5 ఏళ్ల వరకు దేశంలో ఎన్నికల సందడే ఉండదని, అప్పుడు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కూడా అభివృద్ధిపైన, ప్రజల సమస్యలపైన దృష్టి సారిస్తాయని కమలనాథులు అంటున్నారు. అయితే bjp వాదనను విపక్షాలు మొదటి నుంచి ఖండిస్తున్నాయి. ఇది నిరంకుశ విధానం అవుతుందని, ఈ కుట్రకు తాము సహకరించే ప్రసక్తి లేదని విపక్షాలు తెగేసి చెబుతున్నాయి. విపక్షాల విమర్శలు సాగుతుండగానే కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికల నిర్వహణ సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేసేందుకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సారథ్యంలో కమిటీని ఏర్పాటు చేసింది. దీనికోసమే కోవింద్ వివిధ రాష్ట్రాల్లో పర్యటిస్తూ రాజకీయ పార్టీలు, మేధావుల అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఈ తరుణంలోనే విపక్షాలు ఒక్కసారిగా జమిలీపై భగ్గుమంటున్నాయి. కొద్ది రోజుల క్రితమే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ జమిలీ ఎన్నికలను తాము వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేశారు. bjp నియంతృత్వపు ధోరణికి జమిలీ ఎన్నికల ఆలోచనే నిదర్శనమని మమతా బెనర్జీ వ్యాఖ్యానించారు. తమతో పాటు మరికొన్ని రాజకీయ పార్టీలు కూడా జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తాయని ఆమె అన్నారు. ఆ తర్వాత మజ్లీస్ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా జమిలీ ఎన్నికలను తాము సమర్థించే ప్రసక్తే లేదని అన్నారు. తమపై బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని, ప్రజాగ్రహానికి bjp తల వంచక తప్పదని ఓవైసీ అన్నారు. ఇప్పుడు తాజాగా ఏఐసీసీ అధ్యక్షుడు malikarjuna karge కూడా జమిలీ ఎన్నికలపై అధ్యయనం కోసం నియమించిన కమిషన్నే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దేశంలోనే ప్రధాన పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా వ్యతిరేకిస్తుండటంతో ఈ విధానం ఎంతవరకు అమలవుతుంది అనేది ప్రధాన ప్రశ్నగా నిలుస్తోంది. జమిలీ ఎన్నికలు నిర్వహించాలంటే అది bjp అనుకున్నంత ఈజీ కాదు. అలాగని విపక్షాలు అనుకున్నట్లు అసాధ్యమూ కాదు. కాకపోతే దశల వారీగా దీన్ని సాధించేందుకు అవకాశాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. మెజార్టీ రాష్ట్రాలు bjp పాలనలోనే ఉన్నాయి కాబట్టి ముందుగా bjp పాలిత రాష్ట్రాలన్నింటికీ ఒకేసారి ఎన్నికలు నిర్వహించేలా చేసుకోగలిగితే ఆ తర్వాత రెండో దశలో విపక్షాలు ప్రాంతీయ పార్టీల పాలనలో ఉన్న రాష్ట్రాల వైపు అడుగులు వేయొచ్చని వారు అంటున్నారు.
ఏడాదిన్నర క్రితం వరకు జమిలీ ఎన్నికలను సీరియస్గా తీసుకున్న bjp ఆ తర్వాత తాత్కాలికంగా దాని జోరు తగ్గించింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా విజయం సాధించి నరేంద్ర మోదీ హ్యాట్రిక్ ప్రధాని అయితే ఆ తర్వాత జమిలీ ఎన్నికలకు వివిధ పార్టీలను ఒప్పించడం తేలికవుతుందని bjp వ్యూహకర్తలు భావిస్తున్నారు. అందుకే ముందుగా ఎన్నికలపై దృష్టి సారిస్తున్నారు. 2024 ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలని పట్టుదలగా ఉన్న bjp 10 ఏళ్ల పాలన పట్ల ఉన్న వ్యతిరేకతను అధిగమించేందుకు అయోధ్య రామ మందిరాన్ని ఒక ఘన విజయంగా ప్రచారం చేసుకునే పనిలో బిజీగా ఉంది. ఎన్నికల కోసమే ప్రధాని నరేంద్ర మోదీ రామ మందిరంలో ప్రాణ ప్రతిష్టను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఇంటింటికి రామ మందిరాన్ని ప్రచారం చేయడంతో పాటు ప్రజలను bjp వైపు తిప్పుకోవడంలో bjp శ్రేణులతో పాటు సంఘ్ పరివార్ ప్రతినిధులు అవిరామంగా పనిచేస్తున్నారు. ఇంటింటికి తిరిగి రామమందిరం బీజేపీతోనే సాధ్యమైందని గుర్తు చేస్తున్నారు. రామమందిర నినాదంతో రాజకీయాల్లో ఎదిగిన bjp రామమందిరాన్ని ఇప్పటికీ మార్కెట్ చేసుకుంటోందని విపక్షాలు విరుచుకుపడుతోన్న కమలనాథులు మాత్రం జై శ్రీరామ్ అంటున్నారంతే.
ఇవే ఇవాల్టి Idhandi Sanathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.